అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసి విప్రో సర్కిల్ దగ్గర ఉన్నాము. విప్రో సర్కిల్ నుంచి మనకి నియర్ బైలో ఇది ఒక ఉడా లేఅవుట్ చూడొచ్చు. ఇది మనకి బిగ్ సర్కిల్ అనమాట. ఈ మిడిల్లో ఈ లేఅవుట్లో ఉన్న మధ్యలో సర్కిల్, ఇది చాలా పెద్ద లేఅవుట్ అనమాట, ఉడా లేఅవుట్. మనకి ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ ఫ్లాట్స్ అనేది వచ్చినాయి. మనకి లాస్ట్ ఒక త్రీ సిక్స్ మంత్ ఒక త్రీ ఫ్లాట్స్ పెట్టాం. ఆల్మోస్ట్ అవి వన్ మంత్కే కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత చాలామంది అడుగుతున్నారు, దాన్ని పెట్టినప్పుడు అడిగారు, దాని తర్వాత కూడా అడుగుతున్నారు. ఈ మధ్య మరీ ఎక్కువగా హాస్టల్ పర్పస్కి టూ ఫిఫ్టీ టూ ఎయిటీ ఆ సైజులు బాగా అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మనం మన దగ్గర two sixty two seventy two eighty three hundred సైజులు ఉన్నాయి. ఇవి ఒక నాలుగైదు ఫ్లాట్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు వీడియో షూట్ చేయడానికి వచ్చాం. ఇప్పుడు మనం three hundred square yard flat అనేది వీడియో షూట్ చేయడానికి వెళ్తున్నాం. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. ఇదంతా సర్కిల్ మనకి ఈ రోడ్డుకి అనేది ఉన్నాయి. మనకి ఈ రోడ్డుకి ఈ రోడ్డు నుంచి అనేది ఉంది. మీరు చూడవచ్చు, ఇండిపెండెంట్ హౌస్లు కూడా చాలా బాగా కట్టుకున్నారు, బాగా లగ్జరీగా. ఓకే ఓకే ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరకు వచ్చాం. ఇది అండి ఫ్లాట్. మనకి ఈ బిల్డింగ్ మీకు ఏదైతే కనపడుతుందో కరెక్ట్ ఎగ్జాక్ట్ దీని బ్యాక్ సైడ్ ఇది ఫ్లాట్ సైజు. మీకు ఆ స్తంభం కాడ నుంచి ఈ చెట్టు దాకా అనేది డ్రైనేజ్ ఇది ఉంది కదా, మాన్యువల్, ఈ మాన్యువల్ దాకా ఉంటుంది ఫ్లాట్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి మనకి south facing, three hundred square yard, forty five sixty dimension ఉంటుంది. ఫార్టీ ఫైవ్ సిక్స్టీ డైమెన్షన్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అండి, గమనించండి. ఓకే, ఇది వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్. మీకు ఇక్కడ చెట్లు కనపడ్డప్పటికి చుట్టుపక్కల అన్నీ రెసిడెన్షియలే. మీ ఎదురు చూసినట్టయితే పార్క్ అనమాట. ఇది ఇదంతా ఉడా లేఅవుట్ కాబట్టి పార్క్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి దీంట్లో, ఎందుకంటే చాలా పెద్ద లేఅవుట్. అది కాక మీకు ఇటు సైడ్ చూస్తే ఇక్కడ మీకు బిల్డింగ్ అనేది ఉంది. దీని వెనక రెండు బిల్డింగ్లు ఉన్నాయి. మీకు ఇందాక ఆడ చూపించాం ఇండిపెండెంట్, అది ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నారు. ఓకే, మంచి లొకేషన్ అనమాట. మనకు ఉడా లేఅవుట్లో దొరకటం చా అసలు ఉడా లేఅవుట్లే తక్కువ మనకి, దాంట్లో మన ఫ్లాట్లు దొరకటం కూడా కష్టంగానే ఉంది. ఓకే, చాలామంది మనకు హాస్టల్ పర్పస్కి అడుగుతున్నారు కాబట్టి కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్టెడ్గా అడిగారు అనమాట మెజారిటీ పీపుల్. అందువల్ల మనం కొద్దిగా టైం స్పెండ్ చేసి మనం ఈ ఫ్లాట్స్ అనేది డీటెయిల్ తేవడం జరుగుతుంది. మనకు ఒక నాలుగైదు ఫ్లాట్స్ వచ్చినాయి. ఆ ఐదు ఫ్లాట్స్ అనేది మీకు వీడియో షూట్ చేస్తాను. ఓకే, ఇది డీటెయిల్స్. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆల్రెడీ చెప్తున్నాను కదా, రిక్వైర్మెంట్ మనకి ఎక్కువ వచ్చినప్పుడు లేదా ఒక క్లయింట్ ఇద్దరు అయినప్పటికీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు మనం మీకు ఏ ఏరియాలో కావాలో సెలెక్ట్ చేసుకోండి. ఆ ఏరియాలో మన దగ్గర ఏమేమి ఉన్నాయో మీకు ముందే మొత్తం క్లారిటీగా ఫుల్ డీటెయిల్స్ ఇచ్చినాకే మనం విజిటింగ్ అనేది చేపిస్తాం. మీ టైం ఎక్కడ వేస్ట్ కానీ మన దగ్గర ఒకటి గమనించండి, మీ టైం వేస్ట్ కానీ సేమ్ టైం మా టైం కూడా ఒక్క నిమిషం కూడా వేస్ట్ కానీ ఇది అనేది చాలా మేము జాగ్రత్తగా ఫాలో అవుతాం. దానివల్ల మీరు కూడా జెన్యున్గా ప్లాట్ అనేది సెలెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీకు చెప్తున్నాను నేను. ఎందుకంటే అందరు కొనాలని వస్తారు, కానీ ఎందుకు వాళ్ళు కొనకపో కొనట్లేదో, ఎందుకు డ్రాప్ అవుతున్నారో రీజన్ తెలియదు. ఆ రీజన్ కనీసం కొనే వాళ్ళకన్నా తెలిసి లేదా చూపించే వాళ్ళకన్నా చెప్తే ముందే డిసైడ్, పలానా ఏరియాలోనే కావాలి మాకు, ఆ ఏరియా తప్పితే ఇంకొక ఏరియా వద్దు, ఏదో ఒక క్లారిటీ అనేది ఉంటే ఎక్కడా కూడా టైం వేస్ట్ కాకుండా మీ డీల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయితే. మన దగ్గర రేటు విషయంలో కూడా చాలా క్లారిటీగా అలాగే ఉంటాం. చాలా మనం మ్యాక్సిమం బయ్యర్ తరపు నుంచే రేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం క్లోజ్ చేపిస్తాం. ఓకే, ఇదే డీటెయిల్స్ అండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.